నిత్యం ప్రజాసేవ గురించి తపించే శ్రీమతి నారా భువనేశ్వరి గారు ప్రజలకు మరింత సేవ చేయాలనే దృఢ సంకల్పంతో ఆంధ్రప్రదేశ్లో కూడా సేవా కార్యక్రమాలు చేయడానికి వీలుగా విజయవాడ వేదికగా జీ ప్లస్ ఫైవ్ విధానంలో అధునాతనంగా నూతన ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ భవనాన్ని నిర్మించాలని సంకల్పించారు భువనమ్మ. నాడు యుఫోరియా మ్యూజికల్ నైట్ రోజున ప్రకటించిన హామీని నేడు కార్యరూపం దాల్చారు. ఇప్పటి వరకు హైదరాబాద్ నుంచి మనకు అనేక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తోన్న ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ నుంచి సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆపన్నులకు ఎల్లవేళలా అండగా ఉండాలనే ఉద్దేశంతో ప్రజల ఆశీస్సులతో ఈ నెల ఆరు మూడు రెండు వేల ఇరవై ఐదవ రోజున ఉదయం తొమ్మిది గంటల పన్నెండు నిమిషాలకు N T R Memorial Trust managing trustee Shrimati Nara Bhuvaneswari గారు శంకుస్థాపన చేయనున్నారు. పట్టుదలతో నిర్మిస్తున్న ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ భవన్లో thalassemia care centre, blood centre మరియు పలు సామాజిక కార్యక్రమాలు నిర్వహించబడనున్నాయి. అధునాతన సౌకర్యాలతో అందంగా రూపుదిద్దుకుంటున్న ఈ భవనం తలసేమియా వ్యాధితో బాధపడుతున్న రోగులకు పూర్తిగా ఉచిత వైద్యం అందించనుంది. ఈ తలసేమియా కేర్ సెంటర్ ద్వారా అవసరమైన వారికి సంక్షేమ వైద్యం, రక్తదాన సౌకర్యాలు మరియు సమాజ సేవా కార్యక్రమాలను సమర్థంగా అందించేందుకు ఎన్టీఆర్ ట్రస్ట్ కృషి చేస్తోంది.